ప్రస్తుతానికి మొదటి ఆరు స్థానాల్లో ప్రస్తుతానికి మొదటి ఆరు స్థానాల్లో కొనసాగుతున్నటువంటి రికార్డు వివరములు. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళచెరు మూడు వేల ఎనిమిది వందల ఎనభై రెండు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై ఆరు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో రెండు జతలు బూసిలీలా సాయి మనోహర్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, గుంటూరు జిల్లా, ఏఆర్వై బుల్స్ ఆలా రాజేష్ యాదవ్ గారు, పెదకాకాని వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి వారి జత. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగే రెండు జతలు కూడా ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కటకం మణికంఠ గారు, బయ్యారం కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా జత మూడు వేల ఏడు వందల పద్దెనిమిది అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
లక్ష్మయ్య గారు, మీరు మాకు మొన్న పదహారు కాదు, ఆటోలో వేసే చుట్టం వేస్తుందని ఆ వాటర్
మన ఈ ప్రదర్శనలో ప్రత్యేకంగా ఎప్పటికప్పుడు విఐపీస్ వచ్చినప్పుడల్లా మంచినీటి బాటిల్స్ మొత్తాన్ని పద్మజ సీడ్స్ సదరవాడ చలవాది శ్రీనివాసరావు గారు, Veda seeds, city seeds, city seeds వారు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొని వారి స్టాల్స్ ఏర్పాటు చేసి వారి యొక్క సలహాలు సూచనలు రైతులకు అందజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి వారికి కూడా మజ్జిగ మంచినీటి సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తూ వారిని ఈ ఆఖరి దశ పూజా కార్యక్రమం నిర్వహించి వారి యొక్క డిస్ట్రిబ్యూటర్ కంపెనీస్ తరఫున ముగ్గురు మూడు కంపెనీల తరఫున వారందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా పద్మజ సీడ్స్ వారు బహుకరిస్తున్నటువంటి చలవాది శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
వీడియో
మరి కొద్దిగా రిక్షా పంపేవాడికి ఒకటి ఆటో వాడికి ఏడకి పంపిస్తే పదహారు మొన్న పద్దెనిమిదిలో వస్తుంది. ఎవడో ఒకటి ఆటో వాడిని పంపిస్తే పని అయిపోయింది. పంపిస్తే కర్రలు పోతాయి మళ్ళీ వాళ్ళు కోసం. అవి ఎవడో ఒకటికి ఆటో వాడికి ఫోన్ చేయి, బాడికి ఇచ్చేదేగా, బాడికి ఇచ్చేదే కానీ నేను అనేది నీ కింద ఎవడో ఒకడు ఉంటాడుగా. నీ ఆటో నీ ట్రాక్టర్ ట్రాక్టర్ కూడా ఉండాలి ఒకటి. యాడికి పోయిందిలే కానీ ఏడు ఎందుకంటే కాసేపు ఖాళీ అయిపోయినా కొద్దిగా పోతుంది. ఏ పని నేను అనేది నీ ట్రాక్టర్ ఎంతసేపటికి వస్తుంది?
బయట వాళ్ళు కొట్టాలి, లోపల
గొల్ల పోసుకొని పోయింది వస్తుందిగా.
లోపల రమ్మని రమ్మని చెప్పు.
ఇప్పుడు చల్లగా ఉంది ఈడ. ఇప్పుడు చల్లగా ఉంది. ఎండ పొద్దునైతే ఎండ.
పెద్ద పెద్ద ఏంటి వాళ్ళు బాడికి ఎక్కువ అడుగుతారు. వాడు నూట యాభై హలో కోటి కొద్దిగా ట్రాక్టర్ పంపిస్తే ఈ మూడు రమ్ములు నా కాడు మన వేసుకుని పంపించుకుంటా రాలేదా మూడు? ఎందుకంటే ఇంక అయిపోయినాక ఎవడు ఉండడు కదా. ఫోన్ చేసి
ఏం వేసి మొక్కజొన్న వేసినా
వేయాల వేయాల
విత్తనాలేనా?
చిన్న ఏదో వేరే ఇత్తనం వేసినట ఈ పదిహేను రోజులు ఉండాలంట.
పదిహేను రోజులు గ్యాప్ ఆగాలి.
పొలం
విత్తనాలు వేయకూడదురా, తచ్చ విత్తనాలు.
ఆ రోడ్డు ఏమో ఒక పెసరోడ్డు పెడుతుంది, తలకాయ నొప్పి వెళ్ళిపోతుంది. అలా పురుగు విపరీతంగా వస్తుంది.
వరికి వస్తుంది, వరికి బాగానే ఉంటుందా?
వరకు రేటు తక్కువ ఉంది.
బుడశనగలే పురుగు ఉందా? బుడశనగ వేసిన అట్లే ఉందిరా.
కొడతారుగా దా దానికి ఇప్పుడు రెండు మూడు టిప్పులు కొట్టాను.
ఏ
ఏదైతే గడ్డి మందు అయితే తెగుళ్ళకైతే ఇప్పుడు పెరుగుదల కానీ
చలి ఎక్కువ ఉంటే సత్తదిరా పురుగు.
దానికి కూడా మిషన్తో కొట్టి
హలో,
ఏ పురుగు ఏం
ఎవడన్నా ఆటో వాడు తెలిసిన వాడు ఉంటే పిల్లవాల్సిన వాళ్ళు చుట్టోడి కర్రలు ఉన్నాయి పంపిద్దాం.
ఆలస్యం అవుతుంది బండి.
నీకే ఉండి వాళ్ళ కాడ ఒక పదహారు కర్రలు పద్దెనిమిది అడుగులు ఎవడో పిలు. అయ్యి వాళ్ళు ఏరే వాళ్ళు ఈ సలవా చిన్న కింద వేసుకోరు. అవి పీకేసి ఉన్నాయి మళ్ళీ ఎవడో ఒకటి
లేళ్ల కృష్ణ గారిని గురజాల మండల సీనియర్ బీజేపీ నాయకుల వారిని ఆహ్వానిస్తున్నాం పూజా కార్యక్రమం నిర్వహించి.
ఏకలాంటి ఇబ్బంది లేదు.
అదేవిధంగా నజీమున్నా గారు ఎంపీటీసీ గారిని ఆహ్వానిస్తున్నాము. రండమ్మా, పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా వారిని ఈ డిస్ట్రిబ్యూటర్స్ కంపెనీస్ వారి అందరినీ కూడా సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. డిస్ట్రిబ్యూటర్స్ కంపెనీ వారు నెక్స్ట్ ఇయర్ కూడా మీరే గిఫ్ట్స్ ఇవ్వాలి అందరూ కూడా. అట్లాగే ఓకే.
ఆ పందాలు ఏడుకి ఆగరంట.
ఇరవై నాలుగు ఉంటుందా అది? ఇరవై నాలుగు బ్యానరా
తెలియ కనుక్కోవాలి.
బ్యానర్ కూడా అంతే, ఇరవై నాలుగు అడుగులు, పన్నెండు అడుగులు.
శ్రీరామూర్తి గారి చేతుల మీదుగా పద్మజ సీడ్స్ చలవాది శ్రీనివాసరావు గారు మేనేజర్ గారు. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ ప్రదర్శనలు కూడా పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
పోయిన సంవత్సరం లాస్ట్ పది జాతరలే. పోయిన సంవత్సరం పది జాతరలు లాస్ట్. పోయిన సంవత్సరం
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR BULLS వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. VGR BULLS వేమగిరి వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రపాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాకు పక్కరానా?
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. VGR BULLS వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. విజేతలు ఆరుగురు కూడా వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రపాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా పక్కరాలా అన్నా అన్నా.
వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రపాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వెంకటగిరి హేమలతా నాయుడు గారు వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గురు.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు VGR BULLS వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆరు పైదులే ఐదు వేలు పడితే లాస్ట్. ఆరు దీనికి ఆరు పైదు ఐదు వేలు అంతే.
వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రపాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మామా అతను ఇంకొక అతను ఫోన్ చేసిండు ఆటో అని, అంటే రమ్మంటే వద్దని ఈ గంగారం అబ్బాయి ఏదో అన్నాడు కదా. నేను
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
అసలు ఎన్నో
కర్ణాటకను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రపాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా కొద్దిగా జరుపుకోనా గురు గురు.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషములు ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రపాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సిరి వెంచర్ వారు ఈ గిత్తలు కట్టేసుకోవటానికి అవకాశం కల్పించడమే కాకుండా వాటర్ సప్లై మొత్తాన్ని కూడా వారే ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. సిరి వెంచర్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. ఈ ప్రదర్శనకు వచ్చినటువంటి జతల యజమానులంతా కూడా అక్కడ గిత్తలు కట్టేసుకోవడానికి సౌకర్యం ఏర్పాటు చేసి నీటి సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు నిర్వాహకుల తరఫున, పశు పోషకుల తరఫున.
గురు కొద్ది పక్క.
రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి. మరల తిరిగి రెండు వందల పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి రెండు వందల పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు.
VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది.
లక్ష్మీ చెప్పు.
VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చూసి ఇచ్చిపోయి మంచిది అయిపోయింది.
ముప్పై సెకండ్లు ఉన్నది.
ఇంకా ఇంకా పండుగ నరానికి కూడా డౌన్లోడ్ చేద్దాం. అయినట్టు అకౌంట్ అది వేరే చేద్దాం.
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అడిగావు ట్రైన్ ఎక్కినవా?
వారికి ఇంకా సమయం ఉన్నా
కాదురా, అదేందిరా నడుకుంటే వచ్చేది ఏంది?
పోటీ నుంచి విరమించుకున్నారు. ఓకే,
కాదురా, ఇప్పుడు ఇప్పుడు కడప కల్లా అయితేనేమో అటే వద్దా, ఎట్లా ఇటు ఎందుకు వద్ది? ఏదైనా నడుకొని వచ్చేదేగా.
సమయము పూర్తయినది.